హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మానసిక ఆరోగ్యానికి సంబంధించి చిన్న రిలీఫ్ తెలుసుకుందాం. సాధారణంగా ప్రతిరోజు కూడా మనం ఆరోగ్యాన్ని కాపాడుకుందామని ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఆరోగ్యం అనేది రెండు రకాలు, మీకు తెలుసు కదా. ఒకటి శారీరకమైనది, రెండు మానసికమైనది. శారీరకమైన ఆరోగ్యం బాగుంటే మానసిక ఆరోగ్యం బాగుంటుంది, మానసిక ఆరోగ్యం బాగుంటే శారీరకమైనటువంటి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అయితే మనకి ప్రతిరోజు కూడా అనేక పనుల్లో తలమునకలుగా ఉండి ఆహారపు వేళలు ఎలాగూ కుదరవు అనుకోండి. ప్రతిరోజు కూడా ముందు రోజు ఏమనుకుంటామంటే మర్నాడు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా చేసేయాలనుకొని, కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని, కొత్త కొత్తమైనటువంటి ఎన్నో ఆసక్తికరమైనటువంటి పనులు చేయాలని, ఇంకా ఇంకా పురోగతి సాధించాలని మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. కాకపోతే మర్నాడు వచ్చేసరికి ఏదో ఒక విధానం, ఏదో ఒక అనుకోని ఒక సంఘటనతోటి మళ్ళీ ఆ రకమైనటువంటి అశాంతికి లోనై, మానసిక ఒత్తిడి కూడా లోనై, దాని ప్రకారం మన పనులన్నీ కూడా యథావిధిగా పెండింగ్లో పడిపోతూ ఉంటాయి. మరి దీనికి మనం ఏం చేయాలి? గబుక్కున ఒక మనిషి దొరికేసి వాళ్ళకి వెంటనే చెప్పేసుకోలేము కదా. అయితే ఈ మానసికంగా ఏదైతే కలుగుతుందో ఇబ్బంది, ఆ ఇబ్బంది గిచ్చుతున్నట్టుగా, గుచ్చుతున్నట్టుగా, ఏం తోచనట్టుగా చాలా అవస్థగా ఉంటుంది. ఇటువంటప్పుడు పాత బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూడండి. దానివల్ల ఎంతో ఆహ్లాదం, మానసికమైనటువంటి ఒత్తిడి రిలీఫ్ ఉండి మీకు ఒక చక్కటి రిలీఫ్ దొరుకుతుంది. ఇదండి ఈరోజు ఊరటలోని మంచి మాట. మీకు నచ్చితే లైక్ చేయండి.